ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సంగం జెడ్పీ హైస్కూల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో పదో తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన నలుగురు విద్యార్థులు యువ అన్స్టాబుల్ స్కాలర్షిప్లకు ఎంపికయ్యారు. దుత్తలూరుకు చెందిన సీడ్స్ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు నలుగురు విద్యార్థులను ఎంపిక చేశారు. ఈ మేరకు హెడ్ మాస్టర్ బుజ్జయ్య విద్యార్థులకు ఎంపిక పత్రాలను అందజేసి అభినందించారు. ఈ స్కాలర్షిప్లో ఒక్కో విద్యార్థికి రెండు లక్షల రూపాయలు వస్తాయని తెలిపారు. సీడ్స్ స్వచ్ఛంద సంస్థకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో పదో తరగతి విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి పాఠశాల నుండి మరెంతో మంది ఈ స్కాలర్షిప్కు ఎంపికవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి అనేక ఫలితాలు మనం సాధిస్తూ ఉన్న క్రమంలో ఈ జర్నీ ఇదే విధంగా కొనసాగాలని సీడ్స్ సంస్థ ఏదైతే ఉందో దుత్తలూరు బేస్డ్గా, ఆ సంస్థ యొక్క ఫౌండరు శ్రీ ఆర్సిఎం రెడ్డి గారు మనకి పాఠశాలకి విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, కుటుంబాల యొక్క నేపథ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు ప్రోత్సహించాలనేటువంటి ఆశయంతో మన పాఠశాలకు సంబంధించి కూడా చక్కటి యొక్క యువ అన్స్టాపబుల్ అనేటువంటి ఒక రెండు లక్షలు ఒక విద్యార్థికి చొప్పున మన పాఠశాలకు కూడా దాదాపు ఎ- ఎనభై ఎనిమిది లక్షల దాకా మంజూరు చేయడము, వారికి నిన్న లెటర్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా, ఆ అమౌంట్ సంబంధించిన లెటర్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా నిన్న దుత్తలూరులో మరి ఫౌండర్ అయినటువంటి ఆర్సిఎం రెడ్డి గారి చేతుల మీదుగానే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇదే జర్నీని ఎక్కువ మంది విద్యార్థులు మన పాఠశాల నుంచి కూడా అందుకోవాలని చెప్పి రాబో కాలంలో ఆ, కోరు.